ఈరోజు శ్రవణ శుద్ధ పాడ్యం నుండి కర్కాటక రాశి వారికి దశ తిరగబోతోంది. మరొక ఐదు సంవత్సరాలు తిరుగులేదు. ఊహించని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఈ రోజు నుండి ఐదేళ్ల పాటుగా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారండి. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు కూడా ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రము అలజడి కలిగిన నీటి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పూర్తి పరిష్కారం అనేది లభిస్తుంది. వీరి జీవితం ముఖ్యంగా మీరు కోరుకున్న విధంగా మారబోతుంది. ఈ రోజు నుండి ఐదేళ్ల పాటుగా వీరి జీవితంలో శుభ పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అంచనాలను అందుకుంటారు. విందు వినోదాత్మక కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. ఒక్క శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. దైవారాధన అసలు మానవద్దండి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇబ్బందుల నుండి బయటపడతారు. అనవసర విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతి కూడా సాధిస్తారు. ముఖ్యమైన లావాదేవీల్లో సొంత నిర్ణయాలు వికటించే అవకాశాలు అయితే ఉన్నాయి. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు ఎదుర్కోబోతూ ఉన్నాయి. చెడు తలంపులు వద్దు. కీలకమైన విషయాల్లో నిపుణులను సంప్రదించడం మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ప్రశాంతంగా ఆలోచించడం మేలు. మీకు ఈ వారం మధ్యలో ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారి సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా తీసుకువస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఐదేళ్ల పాటుగా వీరి జీవితంలో తిరుగులేని మార్పులైతే వీరు చూడబోతూ ఉన్నారు. వీరి జీవితం ఊహించని రీతిగా మారబోతూ ఉందండి.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆర్థికంగా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. వృత్తి మరియు ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయం కూడా పెరగడం చేత గతంలో ఉన్న ఆర్థిక సమస్యలతో తొలగిపోతాయి మరియు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అయితే ఈ సమయంలో మీకు ఖర్చు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల విషయంలో ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా విలాసకరమైనటువంటి వస్తువుల విషయంలో కూడా మీరు ఈ సమయంలో ఎక్కువ డబ్బు ఖర్చు పెడతారు. ఆదాయం పెరిగినప్పటికీ కూడా అనవసరంగా ఖర్చులు దూరంగా ఉండడం వలన దాని ద్వారా మీరు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా డబ్బులు పొంద పొందగలుగుతారు. కర్కాటక రాశి వారికి కుటుంబ పరంగా ఈ నెల ప్రథమార్థం కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో అనుకూలత అనేది ఉంటుంది. ప్రథమార్థంలో మీ నోటి దురుసు కారణంగా కానీ లేదా మీ యొక్క ప్రవర్తన కారణంగా కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీ కుటుంబ సభ్యులకు అభిప్రాయ భేదాలు తల ఎత్తవచ్చు. కాబట్టి మాట విషయంలో మరియు ప్రవర్తన విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ద్వితీయార్థంలో కుటుంబ సభ్యుల యొక్క సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలత అనేది ఉంటుందండి. నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండడం మరియు ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం చేత చదువులో ఆసక్తి అనేది పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకునే అవకాశాలు కూడా లభిస్తాయి. ప్రథమార్థంలో సూర్యుని గోచారం సామాన్యంగా ఉండడం చేత చదువులో కొన్ని ఆటంకాలు కూడా ఎదురుపడవచ్చు. అయితే మీరు మీ యొక్క కృషితో వాటిని అధిగమించగలుగుతారండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఎటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయో మనమైతే ప్రతి విషయం గురించి కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కూడా కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతరదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి కూడా ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులుతో కలుగుతుంటుంది. కర్కాటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాల ఇబ్బందులకు గురి చేసిన అవి జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు దిబ్బ ఇబ్బంది అయితే కలగకపోవచ్చు.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. ఈ కార్ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో నిష్కారణ శత్రువర్గం ఎప్పుడు కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా అవసరం. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాల్లో ద్రోహము కూడా ఎదురవుతుంది. చూసారు కదండి కర్కాటక రాశి వారి గుణగణాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎప్పుడు కూడా అభద్రతా భావంతో ఉంటారు. వీరికి ఏ విషయం పైన అయినా సరే ఆసక్తి అనేది ఉండదు. వీరి యొక్క మానసిక అభిప్రాయాలకు విలువ లేకుండా పోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారి యొక్క ఉన్నతికి వారి కుటుంబం విశేషంగా కష్టపడుతుంది. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి కారణాల కారణంగా కుటుంబం చేసినటువంటి త్యాగాన్ని వీరు పట్టించుకోరు. అయితే ఆ తర్వాత పరిస్థితులు అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. తమ కుటుంబాన్ని అత్యంత ప్రేమాభిమానంతో వీరు చూసుకుంటూ ఉంటారు. తమ యొక్క కుటుంబంలో ఎవరికి ఎటువంటి చిన్న కష్టం వచ్చినా సరే సహాయపడటం ద్వారా తాము మొదట చేసిన తప్పును వీరు సరిదిద్దుకుంటారు. ఈ రాశికి చెందిన వారి అదృష్టపు సంఖ్యలు రెండు, ఏడు మరియు తొమ్మిది. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలు ధరించడం ద్వారా మానసికంగా శాంతి పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకుంటే వీరికి చాలా మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి చాలా అనుకూలతనైతే ఇవ్వబోతూ ఉన్నాయి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేస్తే మేలు. అరటి పండ్లు, పసుపు రంగు వస్తువులు దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులు విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠిస్తే మేలు. చూసారు కదా కర్కాటక రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.